హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మార్నింగు మంచు చూడండి ఎలా పడిందో, చెట్లకి ఫుల్గా పడిందనమాట. ఇంకా నేను ఇవైతే బయట తీసుకొని వచ్చి వేశానండి షో ప్లాంట్స్. ఇక్కడ షో ప్లాంట్స్ తప్పితే నార్మల్ ప్లాంట్స్ అనేవి బతకవు. ఈ మేముండే ఇంట్లో అసలు ఎండ అనేది పడదండి. అండ్ ఇది వచ్చేసి మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్లో ఇది ఒక రకమైన మనీ ప్లాంట్ అంట. మా హస్బెండ్ ఎక్కడో తీసుకొచ్చారు ఈ ప్లాంట్ని. మా హస్బెండే వేశాడండి ఈ చెట్టునైతేను. బాగా బతికింది. మంచు చెట్ల నిండా పడేసరికి చూడ్డానికి చాలా బాగున్నాయని చెప్పి ఇంకా కిచెన్ దగ్గరకు వచ్చి అయితే చూస్తున్నాను. ఇది కూడా షో ప్లాంటేనండి, నేను బయట తీసుకున్నాను అనమాట. ఇంకైతే నైట్ టైము కిచెన్ క్లీనింగ్ అంతా చేసుకుంటాను కాబట్టి మార్నింగ్ కిచెన్లోకి వస్తే నాకు ఏం వర్క్ ఉండదండి, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. స్కూల్స్కి వెళ్ళాలన్నా సరే, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా సరే నైట్ టైం క్లీనింగ్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, మార్నింగ్ వచ్చేసి వంట చేసుకొని తినడం వరకే ఉంటుంది. తర్వాత గిన్నెలు అనేది ఎలాగో మళ్ళీ క్లీన్ చేస్తాం కాబట్టి ఇది కామనేనమాట. ముందుగా అయితే నేను నైట్ టైము ఎనీ టైం కానివ్వండి, లేట్ అయినా సరే నేను నైట్ అంతా సరే కిచెన్ క్లీనింగ్ అనేది చేసుకొనే పడుకుంటానండి. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మార్నింగ్ ఇలా కిచెన్లోకి వచ్చి చూస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇలా నైట్ టైం క్లీనింగ్ చేసుకొని పని పడుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే చెప్తానండి నేను ఇదొక్క విషయం మాత్రము. అండ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని ఆసక్తిగా అయితే ఉంటుందండి. నేను ఇక్కడ మార్నింగ్ వచ్చేసి టీలు కాఫీలు తాగమండి. మేమిద్దరము పొరగడుపున ఈ సోంపు ఉంటుంది కదండి, నార్మల్ సోంపు దొరుకుద్ది బయట, అది తెచ్చుకొని పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకొనేసి ఉదయాన్నే హాట్ వాటర్లో కలుపుకునేసి తాగేస్తామన్నమాట. వెయిట్ లాస్కి ఇది మంచి బెనిఫిట్ అండి. పొట్ట తగ్గడానికి కానీ లేకపోతే కొంచెం ఫ్యాట్ తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను సోంపునైతే బయట తెచ్చుకునేసి ఇలా పౌడర్ లాగా తయారు చేసి ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత మార్నింగ్ వచ్చేసి ఒక టూ గ్లాసెస్ వాటర్లోకి వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ సోంపు వేసుకొని కలిపేసి కొద్దిగా మరగనిచ్చిన తర్వాత ఇంకా టీ గ్లాస్లో పోసుకొని తాగేస్తామండి. మేము తేరు కూడా పట్టుకోమన్నమాట. అది తాగుతూ తింటూ ఉంటే చాలా బాగుంటుంది. స్వీట్ సోంపు ఉంటుంది, హాట్ సోంపు కూడా ఉంటుందండి. బయట షాప్స్లోనూ ఎక్కడైనా దొరుకుతాయి. తెచ్చుకొని తాగడం వల్ల మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది అన్నమాట. నేను ఇది స్టార్ట్ చేసి కూడా వన్ మంత్ అయిందండి, కానీ మంచి రిజల్టే ఉంది. నాకైతే బాగా యూజ్ అయింది. మీకు కూడా యూజ్ అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి కొద్దిగా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత కొద్దిగా షుగర్ అయితే వేసుకుంటున్నానండి నేను. షుగర్ ఎందుకు వేసుకున్నానంటే మరీ హాట్గా ఉంది, అస్సలు తాగలేకపోతున్నానని మా హస్బెండ్ అన్నారు. ఇంక అందుకనేసి కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు షుగర్ అయితే వేసానండి. వేసిన తర్వాత కొద్దిగా బాయిల్ చేస్తున్నాను. బాయిల్ చేసేసి టీ కప్స్లో వేసుకొని తాగేస్తే మనకి ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట మార్నింగ్. ఇంకా ఈ తాగిన తర్వాత ఇడ్లీ అయితే పెట్టాలండి. ఈ లోపల మా పాపని లేపి స్నానం అయితే చేపించేస్తాను. ముందు ఇలా సోంపు వాటర్ తాగిన తర్వాతనే పని అనేది స్టార్ట్ చేస్తానండి ఇంట్లో.
ఈరోజు వచ్చేసి అత్తాకోడళ్ళ గురించి అయితే చెప్తానండి ఈ వీడియోలో. నేను వీడియో చూస్తూ అండ్ నా మాటలు కూడా వింటారని అనుకుంటున్నాను. నా మాటలు ఏదైనా లోపం ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దండి. ముందుగా అయితే ఒక ఆడపిల్ల ఇరవై ఏళ్ళు తన పుట్టింట్లో పెరిగి అత్తవారింటికైతే వస్తుందండి. ఎవరో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు. అట్లాంటప్పుడు ఒక ఆడపిల్లకి పెళ్లి చేసేసి వాళ్ళే మీ అత్తమామలు, వీళ్ళే నీ భర్త అనని చెప్పేస్తారనమాట. ఇరవై ఏళ్ళు కలిసిమెలిసి పుట్టింట్లో ఉన్న వాళ్ళకి అమ్మాయి గురించి తెలుసద్ది. నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళకి ఏం తెలుసద్ది చెప్పండి. ఇంకా నా వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి అని చెప్పి ఇటు సైడ్ అత్త వాళ్ళు అనుకుంటారు. అమ్మాయి ఏంటంటే ఇరవై ఏళ్ళు పుట్టింట్లో పెరిగొచ్చింది కదా, తనకి ఒక మనసు ఉంటుంది కదండి. తన పుట్టింట్లో నేను ఇలా బతికాను అంటే నా మాటకి వాల్యూ ఉంది, అత్తవారింట్లో నా మాటకి వాల్యూ లేదు అని చెప్పి తన మనసులో అనుకుంటుంది అనమాట. ఇక్కడేమో అత్త నేను చెప్పింది చేయాలి, నేను చెప్పింది వినాలి అని చెప్పి ఇక్కడ అత్త అనుకుంటుంది. తనేమనుకుంటుంది, కోడలు అంటే నేను ఇరవై ఏళ్ళు పెరిగి పెద్దయ్యి ఇక్కడికైతే పెళ్లి చేసి పంపించేశారు, వీళ్ళు చెప్పింది వినాలి, వీళ్ళు చెప్పింది చెయ్యాలి, వీళ్ళు చెప్పినట్టు వినకపోతే గొడవలు వస్తున్నాయి, ఏదో ఒక విషయంలో నన్ను తిడుతూనే ఉంది అని చెప్పి కోడలు మనసులో పెట్టుకుంటుందండి. చూస్తుంది చూస్తుంది చూస్తుంది, ఎన్ని రోజులని చెప్పి చూస్తుంది చెప్పండి ఎవరైనా సరేను. కొంత కొంతనే ఓపిక సహనం అనేది కొంతవరకే ఉంటాయండి ఎవరికైనా సరేను. ప్రతి విషయంలో చిన్న చూపు చూడడము, కోడల్ని ఊరికే తిట్టడము, అంటే తను చెప్పిన పని చేయలేదని చెప్పి చెప్పడము, ఇలా చేస్తూ ఉంటే ఎవరికైనా బాధే ఉంటుంది. ఇంకొక విషయం ఏందో చెప్పేనా, ఇంట్లో విషయాలు ఎత్తుకోబోయి నా కోడలు ఇట్లా రాసద్ది, నా కోడలు ఇట్లా ఉంటుంది అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం అన్నమాట. మీ ఇంట్లో ఏ సమస్య అయినా ఉంటే మీరు మీరు పరిష్కరించుకోవాలి, కానీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం వల్ల మీకేంటండి లాభము? మీ కోడల్ని చిన్న చూపు చూడడం తప్పితే ఆడ మీకు ఎలాంటి లాభం అయితే ఉండదు కదా. అట్లా చూస్తారు, కోడలేమో నా గురించి ఇలా చెప్తుంది, నేనేం చేసినా తప్పేను ఈమెకి అని చెప్పి కోడలు అనుకుంటుంది. ఇంకా చూస్తుంది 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 ఇలాగే చేస్తుంటే ఇంకా గొడవలు రాక ఇంకేమవుతాయి చెప్పండి. ఇప్పుడు ఇంట్లో గుట్టు ఇంట్లోనే ఉండాలి, బయటకు చెప్పుకోవడం వల్ల పరువు పోతుంది, అంతే కదండి. నిజమా కదా చెప్పండి. ఇరవై ఏళ్ళు తల్లిదండ్రి దగ్గర పెరిగి తన ఇష్ట ప్రకారాలు తనకి జరిగి, అంటే తన ఇష్టం వచ్చినట్టు తను ఉండి సడన్గా పెళ్ళి చేసేసి అత్తవారింటికి పంపించేస్తే ఎవరికైనా ఎలా ఉంటుందండి? కొంచెం టైం పడుతుంది సర్దుకోవడానికి ఎవరికైనా సరే.
కొంతమంది అత్తలైతే నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పిందే చేయాలి, నా మాటే శాసనం అని చెప్పి అంటారనమాట. అంటే కోడల మీద అత్త పెత్తనం చేయాలనుకుంటారు. అంటే మా అత్త నా మీద చేసింది కదా, నేను నా కోడల మీద చేస్తే తప్పేంటి అని చెప్పి కొందరు అనుకునే వాళ్ళు ఉంటారు ఉంటారండి. ఇప్పటికి కూడా ఉన్నారు, లేకుండా ఏం పోలేదు. సపోజ్ నేను చూస్తానే ఉన్నాను కదా, మా ఇంటి పక్కన కూడా మొత్తం నేను చెప్పిందే వినాలి, నా మాట జవ్వ దాటకూడదు, ఏయ్ నా మాటే శాసనం అని చెప్పి సాధించే వాళ్ళు కూడా ఉంటారు కొందరు అత్తలు. కొందరు అత్తలు ఉంటారండి, నిజంగా దండం పెట్టుకోవచ్చు. ఎంత మంచి వాళ్ళు ఉంటారంటే ఇంటికి వచ్చిన ఆడపిల్లని దగ్గరకు తీసుకోవడం కానీ, ఇట్లా కాదమ్మా అట్లా అని చెప్పి చెప్పి పని చేయించుకోవడం కానీ, కోడలు ఆఫీస్కి వెళ్తే సాయంత్రం వచ్చే టయానికి వంట చేసి పెట్టడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారండి కొందరు అత్తలైతే. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట అలాంటి వాళ్ళని చూస్తే. కొందరు అనుకుంటూ ఉంటారు నాకెందుకు రాలేదబ్బా ఇలాంటి అత్త అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొందరు అత్తలు ఏంటంటే సాధిస్తూ ఉంటారండి. అంటే కోడల మీద అత్త పెత్తనం చేయాలని చూస్తూ ఉంటారండి. అలాంటప్పుడు గొడవలు రావడము, వేరే కాపురాలు పెట్టేయడము, విడిపోవడము ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు సపోజ్ ఏంటంటే మేమందరం కూడా కలిసే ఉన్నామండి, షాప్ పరంగా బయటకు వచ్చేసామన్నమాట. మా అత్తమ్మతో అయితే నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు, చాలా హ్యాపీగానే ఉన్నామైతే మేమైతే ఇప్పటికైతేను. అంటే కొన్ని బిజినెస్ల వల్ల కానీ అలా బయటకు వచ్చేసి ఫ్యామిలీస్ పెట్టే వాళ్ళని మనం ఏం అనలేమండి. ఇప్పుడు సపోజ్ మా విషయానికి వస్తే మేము బిజినెస్ పరంగా బయటకు వచ్చి షాప్ పెట్టుకున్నాము, అంతేగాని గొడవల వల్ల అలాంటి వల్ల అయితే ఏం లేదండి. ఇప్పటికైతే నేను మా అత్తమ్మ బాగానే ఉన్నామండి. మాకు ఫస్ట్ నుంచి కూడా ఎలాంటి గొడవలు లేవు. పెళ్ళైన కొత్తల్లో చాలామంది చెప్తూ ఉంటారనమాట కోడలికి. ఏమని చెప్తారంటే అత్తవారింటికి వచ్చినప్పుడు ఎవరైనా ఇంటికి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కానీ, లేకపోతే అత్త మామలు మంచం మీద కూర్చున్నప్పుడు కానీ, అలాంటప్పుడు మీరు కింద కూర్చోవాలి, సోఫా మీద కూర్చోవద్దు, మంచం మీద కూర్చోవద్దు, పెద్దలు ఉన్నప్పుడు నిలబడుకొనే ఉండాలి వాళ్ళు వెళ్ళిన దాకా అనేది కొన్ని కండిషన్స్ అయితే పెడుతూ ఉంటారండి. ఫస్ట్లో మా అత్త కూడా నాకు అలాగే చెప్పింది, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మంచం మీద కూర్చోకూడదు అది ఇది అని చెప్పింది. అవైతే ఇప్పటికీ కొంచెం పాటిస్తూనే ఉంటాము. ఈ రోజుల్లో ఎవరు పాటించట్లేదులేండి, అత్త కోడలు ఇద్దరు కలిసిమెలిసి ఉంటున్నారు కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎవరికీ లేవండి.
ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏ అత్తైనా సరే మీ ఇంటికి వచ్చిన కోడల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటుందండి. మీరు వయసులో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ, అలాంటప్పుడు మీ కోడలు మిమ్మల్ని చూస్తుంది. మీరు కోడలు ఇంటి దగ్గర ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను చెప్పింది వినాలి, నేను చెప్పింది చేయాలి, నేను చెప్పినట్టు చేయకపోతే నీకు మీ ఆయనకి గొడవ పెట్టేస్తాము, అది ఇది అని చెప్తా ఉంటారు కొందరైతేను, చేస్తూ ఉంటారు కూడా అండి. ఇప్పుడు కొంతమంది అయితే చాలామంది మెసేజ్ చేశారు, అక్క నేను చెప్పిన మాట వినకపోతే మా ఆయనకి ఏదేదో చెప్పేసి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టేస్తుంది మా అత్త అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారండి. అలా చేయడం వల్ల కూడా నీ కోడలు జీవితము అండ్ నీ కొడుకు జీవితమే నాశనం అవుతుంది కానీ యువతల వాళ్ళకి నష్టం ఏమి ఉండదండి. వాళ్ళు బాధపడుతూ ఉంటే మీరు చూసి సంతోషిస్తారా చెప్పండి? అలా ఉండకూడదండి. ఈ రోజుల్లో కూడా ఏందండి మూఢనమ్మకాలు. ఈ రోజుల్లో కూడా అత్త కోడళ్ళు కలిసి షాపింగ్లకి వీడియోస్ చేస్తున్నారు అండ్ ఎంతో సంతోషంగా ఉంటున్నారండి ఈ జనరేషన్కి సంబంధించిన అత్త కోడళ్ళు అయితేను. అప్పట్లో అత్త కోడళ్ళు అయితే మా అత్త నా మీద పెత్తనం చేసింది కదా, నేను మా కోడల మీద పెత్తనం చేయాలనుకునే వాళ్ళు ఉంటారు. నా మాట వినకపోతే నేను గొడవలు పెట్టేస్తానని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఒక్క విషయం అండి, మన ఇంటి గుట్టు కూడా నీ కోడల గురించి కానీ లేకపోతే నీ ఇంట్లో జరిగే విషయాలు కానీ బయటికి వెళ్ళనివ్వకూడదు. అవి ఎప్పుడైతే అలా మీరు చెప్పుకుంటారో మీరే నవ్వుల పాలవుతారు. ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇప్పుడు మీరు చెప్తారు పోయి బయట వాళ్ళకి, వాళ్ళు పోయి ఇంకొక నలుగురికి చెప్పుకుంటారు. అప్పుడు నీ కోడలు రోడ్డు మీద పోతున్నా, నీ కొడుకు రోడ్డు మీద పోతున్నా, ఆయన ఇలా అంట ఆమె ఇలా అంట అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే మీకు ఆనందంగా ఉంటుందా? ఉండకూడదు కదండి. అందుకనేసి ఇంట్లో గుట్టు బయట చెప్పుకోకుండా మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని భద్రంగా చూసుకుని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే, ఇంట్లో పనులు అవి చెప్పి చేపించుకుంటే చాలా మంచిదండి అందరికీ కూడాను. ఎలాంటి గొడవలు ఉండవు. ఇప్పుడు కోడలు ఏదైనా పొరపాటున తప్పు చేసినా గయ్యి అంట లేవకుండా, అమ్మ అలా కాదమ్మా ఇలా చేసుకో అని చెప్పి చెప్పడము ఇలా చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లకి పుట్టింట్లో యువరాణిలాగా మహారాణిలాగా బతకద్దండి. అంటే ఎలాంటి వంటలు కూడా రావన్నమాట. పెళ్ళైన తర్వాత ఏవైనా సరే అత్తవారి అత్తవారింటికి వచ్చిన తర్వాత నేర్చుకొని చేస్తారండి ఎవరైనా సరేను. ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో ఉండొచ్చు, లేకపోతే సపోజ్ బయట ఉండి కాలేజ్ చదవచ్చు, లేకపోతే జాబుల వల్ల వంటలు చేయలేక నేర్చుకోలేకపోవచ్చు. ఎవరింట్లో అయినా సరేనండి, ఇది సామాన్యంగా ఉండే సమస్యను. అత్తవారింటికి వచ్చినప్పుడు అలా కాదమ్మా ఇలా చేసుకోవాలి అని చెప్పి చెప్పి చేపించుకోవాలి. అంతేకాని నీకు వంట రాదా, మీ అమ్మ వాళ్ళు నేర్పిలేదా అని గయ్యంట లేయకూడదండి. కొన్ని కొన్ని కారణాల వల్ల హాస్టల్లో ఉండి చదువుకోవడం వల్ల కూడా వాళ్ళకి వంట అనేది రాదండి. ఇప్పుడు సపోజ్ నేనే చెప్పాలంటే సెవెంత్లో ఏమో హాస్టల్లో వేశారు. టెన్త్ వరకు హాస్టల్లోనే ఉన్నాను. ఇన్ ఇంటర్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి వెళ్ళానండి. అప్పుడు కొద్ది కొద్దిగా వంటలు అనేది నేర్చుకున్నాను నేను. ఇంకా అమ్మ పొలం పనులు చూసుకునేవాళ్ళు కదండి. ఇంకా ఆ టైంలో నేను మా చెల్లెలే చేసుకునే వాళ్ళం అనమాట. ఇంట్లో పనులన్నీ చేసేసుకునేసి, తను ఒక పని చేస్తే నేను ఒక పని చేస్తే అట్లా చేసుకునేసి రైస్ అనేది మధ్యాహ్నం కాలేజీకి తీసుకెళ్ళే వాళ్ళమండి. మాకు అట్లా కొద్ది కొద్దిగా వంటలు వచ్చు. ఇంటర్ వచ్చేసి ఇంటి దగ్గరే ఇంటి దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేసాము. డిగ్రీ వచ్చేసి హాస్టల్లో చదివామండి. అలాంటప్పుడు ఏంటంటే వంటలు నేర్చుకోవడానికి కుదరదు. అండ్ మనం ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక వంట ట్రై చేస్తూ ఉంటే మనకు కూడా వంటలు అనేది వస్తాయి. అంతేగాని ఎవరైనా పుట్టి పుట్టగానే తన కూతుర్ని యువరాణిలాగా చూసుకోవాలని ఏ పేరెంట్స్ అయినా అనుకుంటారండి. వంటగదిలో వంటలకి వీటికి రమ్మని కూడా ఏ తల్లిదండ్రులు పిలవరు. ఒక వయసు వచ్చాక వాళ్ళంతట వాళ్ళే నేర్చుకుంటారులే అనేసి వదిలేస్తారండి. అంతేగాని నువ్వు అత్తగారిని పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళంగానే ఇలా ఇవి చేసేసేయ్ అవి చేసేసేయ్ అని చెప్తే వాళ్ళకి రావు. ఒకసారి మీకు మీరు కూడా అడగండి, మీకు వంట వచ్చా అని అడగండి మీ కోడల్ని పెళ్ళైన కొత్తల్లో. నాకు రాదత్తమ్మ నేర్పించండి నేర్చుకుంటాను అని చెప్పే కోడళ్ళు ఉంటారు. ఈ రోజుల్లో ఏందిలే యూట్యూబ్లో వస్తున్నాయి కదా ఏదో ఒక వంట చూసి చేసేద్దాం అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. కానీ అత్త సపోర్ట్ లేకుండా వంట నేర్చుకోవడం అంటే కొంచెం కష్టమేను. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే కొత్త ఫ్యామిలీ పెట్టినప్పుడు కొద్దిగా వంటలు అనేది మనకు వస్తాయన్నమాట. నాకు పెళ్ళైన కొత్తలో వంటలు ఏం వచ్చేది కాదండి. యూట్యూబ్లో చూసి ఏ కర్రీ అయినా సరే చేసేదాన్ని. అలా అలా కొద్ది కొద్దిగా నేను నేర్చుకొనేసి ఇప్పటికీ బాగా చేయగలుగుతున్నాను వంటలు అనేవి. అంతేగాని ఒక్కసారిగా కోడల మీద అత్త పెత్తనం చూపించమాకండి. అట్లా చూపిస్తే మీరే నష్టపోతారు, వాళ్ళకేం నష్టం ఏమి ఉండదు. మీ కొడుకు మీ కోడలికి గొడవలు వచ్చేసి మీరే విడగొట్టిన వాళ్ళలాగా తయారవుతారు. ఇంకొక విషయం ఏంటంటే బయట చాలా మారిపోయిందండి సమాజం అనేది. ఏంటంటే ఇప్పుడు మనం ఒక మాట చెప్పామంటే ఆ మాటను పట్టుకొనేసి పది మందికి చెప్తున్నారు. అలాంటప్పుడు మన ఇంట్లో విషయాల్ని బయట అస్సలు చెప్పొద్దు, ఓకేనా? మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఏ సొంత బంధువులకు కూడా చెప్పొద్దు. ఈ రోజుల్లో ఎవరు హెల్ప్ చేస్తున్నారు చెప్పండి? నిజాయితీగా ఎవరు ఉంటున్నారు చెప్పండి? ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి బ్ర బ్రతుకులు వాళ్ళయండి. అంటే ఇప్పుడు సొంత బంధువులే హెల్ప్ చేయట్లేదు, ఇంకెవరు చేస్తారు చెప్పండి మనకి? మనం ఓన్గా మనం బతకాలి, అంతేగాని ఒకరి మీద డిపెండ్ అయ్యి బతకూడదు. అదైతే నేర్చుకున్నాము లైఫ్లో అయితేను. ఎందుకంటే సొంత రిలేటివ్సే హెల్ప్ చేయడం లేదండి, ఏ విషయానికైనా సరేను. సొంత రిలేటివ్స్ హెల్ప్ చేయడం లేదు, స్నేహితులు హెల్ప్ చేయరు, ఎవ్వరు రారు. ఒంటరిగా బతకడం నేర్చుకొని ఒంటరిగా లైఫ్ అనేది లీడ్ చేయడం అయితే నేర్చుకోవాలండి. ఇదైతే పక్కాగా చెప్తాను నేనైతేను. నా మాటల్లో ఎంతవరకు నిజం ఉందో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్నైతే క్షమించండి. నేనైతే ఇంకా ఇలాంటి వీడియోస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చెప్పండి, నేను అలా వాటి మీద కూడా వీడియోస్ అనేవి చేసి అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పాపకి ఇడ్లీ అయితే పెట్టానండి, స్కూల్ టైం అవుతుంది కదా అనేసి. ఈ ఇడ్లీ పాత్ర మా అత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము పైన ఉండేవాళ్ళం, మా అత్తమ్మ వాళ్ళు కింద ఉండేవాళ్ళండి. ఆ టైంలో తీసుకొచ్చి ఇచ్చింది. ఇది థౌజండ్ రూపీస్ ఎంత పడిందండి. ఒక ట్రిప్ పెడితే నాకు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సరిపోద్దండి ఒక ట్రిప్ పెడితే. నేను ఇడ్లీ పెట్టేటప్పుడు నెయ్యి పూసి అవును ఇడ్లీ పెడతానండి. ఎందుకు పెడతానంటే మా పాప నెయ్యి మజ్జిగ పెరుగు తిందండి. మా అత్తమ్మ అలవాట్లు వచ్చాయి మా పాపకి. అందుకోసం అయితే ఇలా పలావ్ చేసినప్పుడు కానీ చికెన్ చేసినప్పుడు కానీ కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇది సాంబార్ వచ్చేసి నిన్నటి సాంబార్ ఉంటే దాన్నే వేడి చేసేసి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశానండి ఈ రోజైతేను. నేను ఈ రోజైతే సాంబార్ చేయలేదు. ఎవరిళ్ళైనా అంతేలేండి, పెద్ద గొప్పలేమి చెప్పుకోరు. నిన్నటిది ఉంటే నిన్నటిది తినేయడము, ఈ రోజుది ఉంటే ఈ రోజుది తినేయడము అలా చేస్తూ ఉంటారు. ఎవరేమంత పెద్ద గొప్ప వాళ్ళు అయితే కాదులేండి, ఒకరిని అనుకోవాల్సిన అవసరం లేదు. నా విషయానికైతే నేను చెప్తున్నాను. ఇంకా మా పాపకి పెట్టి పంపించేశాక మా హస్బెండ్కి అయితే ఇడ్లీ అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. డైట్లో ఉన్నారు కాబట్టి రెండు మూడు ఇడ్లీ అయితే తినేస్తారు, అంతేనా, అంతకుమించి ఎక్కువ తినరనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి ఏదో ఒకటి చెయ్యాలి. ఆల్రెడీ చాలా లెంతీ అయిపోయిందండి వీడియో అత్తాకోడళ్ళ గురించి చెప్పడం వల్ల. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. నా ఆల్మోస్ట్ ట్రై చేస్తాను, ఓకేనా. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి ఒక రెండు రెండు ఇడ్లీ చాలన్నారు. రెండు ఇడ్లీ అండ్ సాంబార్ అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరేనండి, నేను అడిది చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినే వాళ్ళు ఉంటారు, లేదు పడేసే వాళ్ళైనా ఉంటారు. అలాంటివన్నీ పట్టించుకోకూడదు, నార్మల్గా తినేస్తూ ఉండాలి, ఓకేనా.